హైదరాబాద్ జీడిమెట్ల పరిధిలో దారుణం జరిగింది. ఒక టెన్త్ క్లాస్ విద్యార్థిని అయితే తన తల్లిని Lover సహాయంతో హత్య చేసిన ఘటన అయితే స్థానికంగా సంచలనం సృష్టించింది. ప్రస్తుతం ఆ ఇంట్లోనే ఉంది. నిన్న సాయంత్రం అంటే దాదాపు సోమవారం సాయంత్రం ఐదు నుంచి ఆరు గంటల మధ్యలో అయితే ఈ హత్య జరిగినట్లయితే స్థానికులు చెప్తున్నారు. చూస్తున్నారు కదా, ఇదే ఇల్లు అన్నమాట. ఈ ఇంట్లో ఓ మహిళ తన టెన్త్ క్లాస్ అంటే కూతురు అయితే ఉంటారు. అయితే మహిళ భర్త చనిపోవడంతో అయితే పాపతో గత కొద్దేళ్ళుగా ఇక్కడనే రెంటుకుంటున్నట్లయితే వీరు చెప్తున్నారు. అయితే ఆ ఈ పాప పదో తరగతి చదువుతున్న పాప ఎవరైతే ఉన్నారో ఆ పాప టెన్ డేస్ బ్యాక్ అయితే ఒక ఆ వ్యక్తితో అయితే వెళ్ళిపోవడం జరిగింది. ఈ నేపథ్యంలోనే తల్లి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ జరిగింది. ఎందుకంటే వీరిద్దరు మైనర్ అన్నమాట, వాళ్ళ పాప దాదాపు ఆరు సంవత్సరాలు ఉంటుందని చెప్పి చెప్తున్నారు. అయితే మైనర్ అయిన నేపథ్యంలో పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేయగా వెంటనే పోలీసులు అయితే కేసు నమోదు చేశారు. ఈ క్రమంలోనే తీసుకెళ్లిన వ్యక్తి అయితే ఎవరు ఉన్నారో ఆయన కూడా మైనర్ అని చెప్తున్నారు. ఆ వ్యక్తి ఆ పాపను తీసుకొచ్చి అయితే పోలీస్ స్టేషన్లో అప్పగించడం జరిగింది. ఆ తర్వాత ఇంటికి వచ్చిన పాపతో అయితే తల్లి కొంచెం కఠినంగా మాట్లాడడం జరిగింది. ఏంటి పద్ధతేనా ఇది, నువ్వు టెన్త్ చదువుతున్నావు, ఇప్పుడే నీకు లవ్ ఏంటి, ఇప్పుడే వెళ్ళిపోవడం ఏంటి, ఇంకా భవిష్యత్తు ఉంది నీకు, తండ్రి లేడు, ఒక మంచిగా చదువుకుంటే నీ భవిష్యత్తు బాగుంటుందని చెప్పేసి కూడా తల్లి మందలించిన విధంగా అయితే మనకు తెలిసింది. అయితే తల్లిపై కోపం పెంచుకున్న ఆ పాప అయితే తల్లిని హత్య చేయాలని నిర్ణయించుకుంది. ఈ నేపథ్యంలోనే సోమవారం సాయంత్రం ఐదు గంటల ప్రాంతంలో అయితే ఆమె లవ్ చేసిన అబ్బాయి కావచ్చు, ఆ అబ్బాయి సోదరుడు కావచ్చు, ఇద్దరైతే వచ్చారు. సాయంత్రం ఐదు నుంచి ఆరు గంటల మధ్యలో అయితే లోపలికి వచ్చి తల్లి గొడవకు దిగడం జరిగింది. గొడవ జరిగిన తర్వాత ఆ ఇద్దరు ఎవరైతే ఉన్నారో ఆ Lover కావచ్చు, Lover బ్రదర్ కావచ్చు, ఇద్దరు ఎవరైతే ఉన్నారో చున్నీతో ఆ మహిళకు ఉరివేసే ప్రయత్నం చేశారు. అయినప్పటికీ కూడా ఆమె చనిపోకపోవడంతో అయితే రాడుతో దారుణంగా కొట్టి చంపిన ఘటన అయితే మనం చూసుకున్నాం. ఆ తర్వాత వారి ఇంట్లోంచి వెళ్ళిపోవడం జరిగింది. అయితే చుట్టుపక్కల వారు కావచ్చు, పక్కపొంటి ఈ బిల్డింగ్లో ఉన్నవారు కావచ్చు, వారంతా కూడా ఈ విషయం తెలుసుకున్న వెంటనే పోలీసులు సమాచారం అందించడం జరిగింది. వెంటనే ఇక్కడ చేరుకున్న పోలీసులు అయితే డెడ్ బాడీని వెంటనే ఇక్కడి నుంచి పోస్ట్ మార్టంకి తరలించారు. అయితే ఈ కేసులో అయితే పాపనే తల్లిని అంటే ఇట్లా టెన్త్ క్లాస్ విద్యార్థిని ఒక వ్యక్తిని లవ్ చేయడం ఏంటి, వాళ్ళు కూడా మైనర్ అవ్వడం ఏంటి, వెళ్ళిపోవడం ఏంటి, ఇదంతా జరిగింది కూడా పోలీసులు అయితే విచారిస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ప్రస్తుతం సొసైటీలో అయితే దారుణ పరిస్థితులు నెలకొన్నాయి. చిన్న చిన్న ఒక టెన్త్ క్లాస్ అంటే ఎంత ఉంటుంది, సిక్స్టీన్ ఇయర్స్ ఉంటుంది. సో అమ్మాయికి లవ్ ఏంటని చెప్పేసి కూడా చాలామంది ప్రశ్న ప్రశ్నిస్తున్నారు. ఎవరైనా కూడా తల్లిదండ్రులు మీ పిల్లలు ఏం చేస్తున్నారు, మీ పిల్లలు మీ ఫోన్ వాడితే వారు ఏం చెక్ చేస్తున్నారు, వారు ఎవరితో చాట్ చేస్తున్నారు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, వాట్సాప్ కావచ్చు, ఏదైనా కూడా తల్లిదండ్రులు గమనించాలని చెప్పేసి కూడా నిపుణులు చెప్తున్నారు. సో లేకుంటే ఇలాంటి ఘటనలు జరుగుతాయని చెప్పేసి కూడా వారు హెచ్చరిస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా జీడిమెట్ల పరిధిలో ఈ ఘటన జరగడం అయితే స్థానికంగా సంచలనం సృష్టిస్తుంది. చుట్టుపక్కల వారు కూడా ఇంత దారుణం జరగడంపై కూడా విస్మయం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామ్యాన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.